దేవుడు సమీపంగా ఉన్నాడు. ఏ స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా కూడా దేవుడు మనం రక్షించి సహాయం చేసేవాడు. త్రోసివేసేవాడు కాదు. మనుషులు త్రోసివేయచ్చేమో, బంధువులు త్రోసివేయచ్చేమో, కానీ మనం నమ్ముకున్నటువంటి దేవుడు నమ్మదగిన వాడు. మనం ఎంత మాత్రం నమ్మదగిన వారు కాకపోయినప్పటికీ ఆయన నమ్మదగినటువంటి దేవాది దేవుడు. వాస్తవమా కాదా? ఒకటి అక్కడ ఎక్కడో జరిగింది అనుకుంటున్నాం కదా, ఆ విమానంలో ఒకసారి మనం ఉంటే పరిస్థితి ఏంటి? ఆ విమానంలో మన కొడుకుంటే, ఆ విమానంలో మన భర్త ఉంటే, ఆ విమానంలో మన అమ్మ ఉంటే, మన చుట్టాలు, మన స్నేహితులు, మన బంధువుల పరిస్థితి ఏంటిది చెప్పండి. ఈరోజు మనం ఎక్కడ ఉన్నాం? చక్కగా దేవుడు మనం ప్రేమించింది కాబట్టి ఆయన స్థలంలో, ఆయన సన్నిధిలో ఉన్నాం, ఆయన ఇంటిలో ఉన్నాం. ఎన్ని పనులు ఉన్నాయి, ఎన్ని ఆటంకాలు ఉన్నాయి, పక్కన పెట్టి ఆయన ఇంటిలో, ఆయన రక్షణ, ఆయన కాపుదలకు వచ్చామని ఆయన మనం ఏర్పరచుకున్నటువంటి వారు. ఒకసారి ఆలోచించండి, ఆ విమానంలో మనకు తెలిసిన వ్యక్తులు కానీ మన కుటుంబీకులు ఉండి ఎలా అల్లాడిపోతాం, ఎంత వేదన చెందిపోతాం, ఎంత దిక్కులేని వాళ్ళం అయిపోతాం. ఇంకొకటి, ఆ విమానం ఎక్కడ ఎక్కడ కూలింది? Medical college. ఆడ ఉంటే మన పరిస్థితి ఏంటండి? అక్కడే మన కొడుకు చదువుకుంటుంటే, మన కుమార్తెను పంపించాడు మెడికల్ గా ఆ సర్వీస్ పొందుకుంటుంటే, డాక్టర్ల కింద సర్వీస్ పొందుకున్న వాళ్ళు అక్కడ మనం పెట్టుకుంటే పరిస్థితి ఏంది? ఆ స్థలంలో, పైన విమానంలో, ఆ బిల్డింగ్ లో మనం లేకపోవడం గొప్ప భాగ్యం. దేవుడు మనల్ని ఆ గణం నుంచి తప్పించింది. ఈ రోజున అటువంటి అపాయము, అటువంటి ఇబ్బందికరమైనటువంటి మన కుటుంబంలో ఉన్నాయా? లేవు కదా, ఉన్నాయా? అందుకని యాకోబు అంటున్నాడు, రేపైనను నేడైనా కూడా ముగిస్తున్నాను, ఒక మాట చదివి, నేడైనను రేపైనను ఒకనొక పట్టణముకు వెళ్ళి, వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళారట? ఒక పట్టణానికి వెళ్ళి సంపాదించుకుని వచ్చే వాళ్ళు, ఉద్యోగం చేసే వాళ్ళు, జాబు సంపాదించుకునే వాళ్ళు ఆ విమానంలో ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. పద్దెనిమిది మంది చిన్న పిల్లలే ఉన్నారట. వినాలా? నేను ముగిస్తాను. పట్టణముకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం వ్యాపారం చేసుకుని, ఇప్పుడు అందరూ ఏమన్నట? వ్యాపారం చేసుకుని వస్తే వాళ్ళు లేరట. వ్యాపారం చేసుకుని వచ్చేవాళ్ళు, జాబ్ చేసుకుని వచ్చే వాళ్ళకు, సంపాదన చేసుకుని వచ్చే వాళ్ళకు, వివాహం చేసుకునే వాళ్ళు, గృహాలకు వెళ్ళే వాళ్ళకు, డాక్టర్ డాక్టర్ యొక్క తరగతి తీసుకుని అయిపోయిన వాళ్ళందరూ కూడా ఒక పట్టణానికి వెళ్ళి సంపాదించిన అందరూ కూడా వాళ్ళ గృహాలకి ఇంక వెళ్ళిపోతున్నాము. ఎంత ఆనందంగా ఉంది చెప్పండి. మన కుమారుడు ఆయన నుంచి వస్తుంటే మనం ఎంత ఆనందపడతాము. మన తండ్రి యొక్క తల్లి కూడా కొన్ని రోజుల నుంచి ఊరికి వస్తున్నానంటే ఎందుకు? మన పిల్లవాడు చూస్తే మనకు అర్థం కదా. ఒక తల్లి ఇంటికి వెళ్ళి ఉదయం ఇంటికి వెళ్ళి ఉదయం పనికి వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పుడు మన కుమారుడు ఎదురు చూడడం, వాయిలో కూర్చొని మన నాన్న వస్తారు నమ్మొచ్చుదని ఆ చూడని ఎలా సంకట పెడతారు.
వీళ్ళు కూడా దూర ప్రాంతానికి వెళ్ళి సంపాదించుకున్న సంపాదించుకున్నారు, జాబ్ చేసేవాళ్ళు జాబ్ చేసేవాళ్ళు, ఆ యొక్క పనులందరూ కూడా వాళ్ళ యొక్క గృహానికి ఇంకా కొన్ని గంటలు మేము ముగిసిపోతున్నాము, ఇంకా మా కుటుంబానికి మేము చేరిపోతున్న సమయంలోనే ఏమైపోయారంట? సంపాదించుకున్నారని చెప్పుకున్న వాళ్ళ రేపు ఏమి సంభవించదో వాళ్ళు అనుకుంటారా? ఆకాశంలో చచ్చిపోతాము, ఆకాశంలో మేము మరణిస్తాము, మాయమైపోతాము. అక్కడ ఉన్నటువంటి ఎవరు కూడా అటువంటి ఆలోచన వచ్చేది కాదు. ఒకటి విమానము ప్రమాదం ఏంటంటే ఎక్కిన తర్వాత పైకి లేచినంత వరకు ఒక బాధ. స్తోత్రం చేద్దామా? ఎక్కిన తర్వాత ప్యాసింజర్ అందరూ కూడా లేపేటప్పుడు పైకి పానించేటప్పుడు ఒక బాధ, అది చాలా భయంకరమైన. మళ్ళీ అక్కడ ల్యాండ్ అయ్యేటప్పుడు ఒక బాధ. గాల్లో ఎగరటం అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనుకుంటూ ఉంటాం పైకి ఎగిరేటప్పుడు ఒక బాధ, ల్యాండ్ అయిద్దో ఏమైద్దో. మళ్ళీ ఆ ఆకాశం ఉన్నప్పుడు అంతా కూడా వాళ్ళ యొక్క ప్రాణాలు చేతిలో పెట్టుకుని ఉన్నారు. మళ్ళీ ల్యాండ్ అయ్యేటప్పుడు ఒక బాధ, సక్రంగా దిగిద్దా సక్రం దిగదు, ఈ రెండేనంట. అర్థమవుతుంది నా మాటలు? అర్థమవుతుంది. ఎక్కి ఎక్కి కూర్చున్నప్పుడు పైకి లేచి ఒక బాధ, ఇది లేచిద్దా అనుకున్నారా? ఇంకా ముప్పై రెండు ముప్పై రెండు ముప్పై తొమ్మిది సెకండ్ల మేము కూలిపోతాం అనుకున్నారా? దూరం వెళ్ళి వస్తున్నారు, సంపాదించుకున్నారు, పేరు ప్రత్యేకతలు అన్ని సంపాదించుకొచ్చే వాళ్ళ ఇదిగో రేపు మీరు తెల్లారి మీ ఇంటికాడ దిగుతారు అనుకున్నారు వీళ్ళు. ఏ ఊరు అనుకోలే. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళు ఒక్కడే ఒక్కడు బ్రతికాడు, ముక్కులోంచి ఎగురుగా బ్రతికాడు. ఆశ్చర్యం అంటే వాడు పదకొండు నెంబర్ సీట్ వాడంట. అది సగానికి అసలు లక్కీగా ఎవరు తీసుకున్నారంట అది పదకొండు. అది ఆ మెడికల్ కాలేజ్ మీద పడంగానే సగము ముక్కు ముందు వెనక వరకు మధ్యలోకి ఇరిగిపోయేకి ఆ పదకొండు నెంబర్ అక్కడ వాడు ఎగిరి పడ్డాడంట. బయట పడ్డ తర్వాత అప్పుడు అది బ్లాస్ట్ అయిపోయిందంట. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఆయిల్ రావడానికి పోవడానికి కొన్ని లక్షల లీటర్ ఆయిల్ ఉందంట. అదేమైంది, రాబడి పేలిపోయింది. దానికి స్తోత్రం చేద్దామా? ఇక ఏమి సంభవించినది ఇక్కడ చూద్దాం, ఇక నేను ముగిస్తున్నాను. మీరు కొంతసేపు కనబడి అంతలోనే మాయపడి. వాళ్ళు ఏమనుకున్నారు? కొంతసేపే కనబడ్డారా అంతలోనే? కొంతసేపు అంటే ఇంకో కొద్ది సమయంలో మా గృహాలకు వెళ్తున్నాం, కొద్ది సమయంలో మేము ల్యాండ్ అయిపోతాం అనుకున్నారు కదా. కానీ మధ్యలో ఏమైంది? ఏమైపోయారు? మీ జీవితము ఏ పాటిదయా, అంతలోనే కనబడ్డారయ్యా, అంతలో ఏర్పడి చక్కగా సెల్ఫీలు దిగారు, ఫోటోలు దిగారు, అందరితో మాట్లాడారు. ఇంక మా గృహాలకి మా ప్రాంతం చేరుకున్న సమయంలోనే ఊహించినటువంటి పరిణామం, అనేక గుండెల్లో గుండె పోట, ఏడుస్తున్నారు, రోదన చేస్తున్నారు, అయ్యో నా కుమారుడు చచ్చిపోయాడు, కుమార్తె నా భార్య బిడ్డలు చచ్చిపోయారని రోదన చేస్తున్నారు. ఇంక ఎంత ఏడిసినా కానీ వాళ్ళు తిరిగి వస్తారా? తిరిగి రానటువంటి లోకానికి వెళ్ళారు. ఈ రోజున మనం ఎక్కడ ఆయన సన్నిధిలో ఉన్నాం.
ఆ హెలికాప్టర్ ఆ విమానంలో లేము, ఆ విమానం పడినటువంటి ఆ యొక్క మెడికల్ కాలేజీలో కూడా మనం లేము. దాన్ని బట్టి స్తోత్రం. విన్నారా? స్తోత్రం. అలాగే ఉదయం సాయంత్రం మనం స్తుతించుకోవాలి. ప్రభువా, మార్గంలో తోడుండు, మా బిడ్డలు తోడుండు, మా భర్తకి, నా భార్యకి, నా కుటుంబానికి కంచేసిన ఎదుగో మేము వెళ్ళి తిరిగి రాని రోజులు అంతలోని కానీ అంతరానికి పోయి మమ్మల్ని బ్రతికించే, మమ్మల్ని సజ్జలు ఉంచామంటే నీ కృప, నీ దయ కదయ్యా. ఆయన నిత్యం మనం స్తుతించుకోవాలి, మహిమపరచాలి, కీర్తించుకుంటూ ఆయన నామాన్ని మహిమకరమైనటువంటి జీవితాన్ని మనం జీవిస్తే దేవుడు ఆయుష్ ఇచ్చినంత కాలం మనం నిత్యంగా ఆయన రాజ్యంలో అందరూ కూడా ప్రవేశించాలని దేవుడు ఎంతో ఆశపడుతూ ఉన్నారు. రేపేం సంభవించిందో తెలియదు కాబట్టి ఏనాడు కీడు ఆనాడిదే, అంతేనా? దేవునికి స్తోత్రం చెబుదాడా? హల్లెలూయా.